Hi guys, welcome back to our channel Little Marvels. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు sundayspecial రాగి సంగటి విత్ మటన్ కర్రి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ఎంటీ బౌల్ తీసుకొని నీట్ గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ వేసేసి మటన్ లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. వాటర్ మొత్తం ఇంకిపోయాక సాల్ట్, పసుపు, కారం, లైట్ గా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పీసెస్ లైట్ గా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకోవాలండి. వేరే బౌల్లో ఆయిల్ వేసేసుకొని లైట్ గా వేడెక్కాక ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటో పీసెస్ వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. టొమాటో పీసెస్ బాగా ఫ్రై అయిన తర్వాత చెక్క, లవంగం, గసగసాలు, ధనియా పౌడర్, జింజర్ గార్లిక్ పేస్ట్, కొబ్బరి తురుము వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసి వేసేసుకోవాలి. మసాలా మొత్తం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మటన్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా మొత్తం పీసెస్కి పట్టాక మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర గార్లిక్ చేసుకొని బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు రాగి సంగటి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బౌల్లోకి వన్ గ్లాస్ రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలండి. రాగి సంగటికి వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. అప్పుడే రైస్ మెత్తగా ఉడికి రాగి పిండికి నీట్గా మిక్స్ అయిపోతుందండి. రైస్ మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి వన్ గ్లాస్ ఆఫ్ రాగి పిండి వేసుకొని లిడ్ క్లోజ్ చేయాలి. మిక్స్ చేయకూడదండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక తెడ్డు తీసుకొని రాగి పిండి రైస్ నీట్గా మెత్తగా మిక్స్ అయ్యేలాగా మనం రుద్దుకోవాలండి. అంతేనండి, వేడి వేడి రాగి సంగటి రెడీ.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ.